హలో స్నేహితులారా, నేను లియో, చిన్న సింహపు పిల్ల. ఈ రోజు నేను మీకు ఒక అద్భుతమైన కథ చెబుతాను. అది నరసింహుడు అనే సగం సింహం, సగం మనిషి అయిన మహావీరుడి కథ. ఎప్పుడో చాలా కాలం క్రితం హిరణ్యకశిపు అనే శక్తివంతమైన రాక్షస రాజు ఉండేవాడు. అతను అందరూ తనను మాత్రమే పూజించాలనుకున్నాడు. కాని అతని తనయుడు ప్రహ్లాదుడు మాత్రం భగవంతుడైన శ్రీ మహావిష్ణువుని పూజించేవాడు. ప్రహ్లాదుడు ఎంత కష్టాలు వచ్చినా ఎప్పుడూ భగవంతుని జపం ఆపలేదు. ప్రహ్లాదుడి భక్తిని చూసి హిరణ్యకశిపు కోపంతో ఉగ్రరూపం దాల్చాడు. ఎన్నో పరీక్షలు పెట్టాడు. విషపు పానీయం తాగించడం, కొండపై నుండి నెట్టివేయడం, అడవి జంతువుల మధ్య వదలడం. కాని ప్రతిసారి ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడ్డాడు. ఒకసారి హిరణ్యకశిపుని చెల్లెలు హోలిక అగ్నిలో తాను దగ్ధం కాకుండా ఉండే వరం కలిగి ఉండేది. ఆమె ప్రహ్లాదుడిని తన మోకాలిపై కూర్చోబెట్టి అగ్నిలోకి వెళ్ళింది. కాని భక్తుడైన ప్రహ్లాదుడిని భగవంతుడు కాపాడాడు. హోలిక మాత్రం అగ్నిలో భస్మమైంది. ప్రహ్లాదుని సహనాన్ని చూసి హిరణ్యకశిపు ఆగ్రహంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. ఒకరోజు అతడిని తన సభలో పిలిచి, నువ్వు చెప్పే విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించాడు. ప్రహ్లాదుడు ప్రశాంతంగా, అతను ఎక్కడైనా ఉన్నాడు అని జవాబిచ్చాడు. హిరణ్యకశిపు వ్యంగ్యంగా, ఈ స్తంభంలోనా అని అడిగాడు. ప్రహ్లాదుడు అవును అన్న వెంటనే స్తంభం నుండి ఘోరమైన శబ్దం వినిపించింది. ఆ స్తంభం చీలిపోయి బంగారు కాంతులు విరజిమ్ముతూ అద్భుతమైన రూపంతో శ్రీ నరసింహుడు ప్రత్యక్షమయ్యాడు. హిరణ్యకశిపు ఆశ్చర్యంతో వెనక్కి తగ్గాడు. దివ్యకోపంతో నరసింహుడు రాక్షసరాజును పట్టుకొని సభద్వారం వద్ద తన మోకాలిపై కూర్చోబెట్టి గోర్లతో చీల్చి సంహరించాడు. ప్రహ్లాదుడు భగవంతుని పాదాల వద్ద నమస్కరిస్తూ ఆయన కరుణకు కృతజ్ఞతలు తెలిపాడు. స్నేహితులారా, దేవుడిని నమ్ముకుంటే ఎప్పుడూ మంచే జరుగుతుంది.